హలో పిల్లలు, ఈ వీడియోలో ఇచ్చిన సమాసాన్ని కారణాంకాలుగా ఎలా విడగొట్టాలో నేర్చుకుంటారు. 35k² + 100k - 15ను కారణాంకాలుగా విడగొట్టండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. ఇచ్చిన ఎక్స్ప్రెషన్లో k² యొక్క కోఎఫిషియంట్ ఒకటిగా లేదు కాబట్టి grouping పద్ధతి ద్వారా ఇచ్చిన ఎక్స్ప్రెషన్ను factors విడగొట్టవచ్చు. దానికంటే ముందుగా కామన్ ఫ్యాక్టర్ ఒకటి కాకుండా మరేమైనా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. మన లెక్కలో చూసుకుంటే అన్ని టర్మ్స్ కూడా 5చే భాగించబడేవిగా ఉన్నాయి. అంతేకాకుండా వాటి గరిష్ట సామాన్య గుణకం కూడా 5 అవుతుంది. కాబట్టి 5ని బయటకు రాస్తున్నాను. 35k² + 100k - 15 equals to 35లో 5 7 సార్లు పోతుంది కాబట్టి 5 into 7k² plus 100లో 5 20 సార్లు పోతుంది కాబట్టి ప్లస్ 20k minus 15లో 5 3 సార్లు పోతుంది కాబట్టి మైనస్ 3. 5ను బయటకు తీసుకొచ్చి రాస్తే 5 into 7k² plus 20k minus 3 వచ్చింది. k² గుణకం 1 లేదు, 7 ఉంది కాబట్టి grouping పద్ధతి ద్వారా కారణాంకాలుగా విడగొట్టాలి. ఇక్కడ నెంబర్స్ అన్నీ చిన్నవిగా ఉన్నాయి కాబట్టి గ్రూప్స్గా విడగొట్టడం ఈజీ అవుతుంది. అట్లీస్ట్ విడగొట్టడానికి ఐడియా ఈజీగా వస్తుంది. ఏబీలు ఏవైనా రెండు సంఖ్యలుగా తీసుకుంటే వాటి లబ్ధము a into b equals to -21 అవ్వాలి. అలాగే వాటి మొత్తము a plus b equals to 20 అవ్వాలి. వాటి లబ్ధము -21 ఉంది అంటే ఆ రెండు నెంబర్స్ కూడా వేరు వేరు గుర్తులు కలిగి ఉండాలి. ఆ రెండు నెంబర్స్ బహుశా 21 -1 అవ్వచ్చు. ఎందుకంటే 21 into -1 equals to -21, 21 plus of -1 equals to 21 -1 equals to 20 అవుతుంది. ఆ రెండు సంఖ్యలు కూడా 21 -1 అవుతాయి. సరే, కారణాంకాలుగా విడగొట్టాలంటే ఈ మిడిల్ టర్మ్ 20kని 21k minus 1kగా విడగొట్టాలి. వాల్యూ ఏమీ మారదు. 21k minus 1k equals to 20k అవుతుంది. That is equals to 5 into 7k square plus 21k minus 1k minus 3. ఇక్కడ చూసుకుంటే 21లో 7 3 సార్లు పోతుంది. అలాగే చివరి స్థిరాంకం కూడా 3 ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు 2 గ్రూప్స్గా విడగొట్టవచ్చు. ఇది ఫస్ట్ గ్రూప్.
ఈ 2 టర్మ్స్లో కామన్ ఫ్యాక్టర్ 7 మరియు రెండింటిలో k కూడా కామన్గా ఉంది. కాబట్టి 7kని బయటకు తీసుకొస్తే k మిగులుతుంది మరియు 21kలో 7k 3 times పోతుంది. కాబట్టి 7k into k plus 3. ఈ గ్రూప్లో రెండింటిలో -1 కామన్ ఫ్యాక్టర్గా బయటకు తీయవచ్చు. కాబట్టి -1 ఇంటూ k plus 3 మిగులుతుంది. 5 ముందుంది కాబట్టి మర్చిపోకూడదు. 5 into 7k into k plus 3 minus 1 into k plus 3. 5ని పక్కన పెడితే ఈ రెండు టర్మ్స్లో k plus 3 కామన్గా ఉంది. కాబట్టి ఫ్యాక్టర్గా బయటికి రాస్తే k plus 3 into 7k minus 1. అలాగే 5ని ముందు రాయాలి. 5 into k plus 3 into 7k minus 1. Factors విడగొట్టడం అయిపోయింది. Factors ఎలా విడగొట్టాలో అర్థమైంది కదా. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు నేర్చుకుందాం.